జై శ్రీరామ్. rayachoti యువతకి జై. rayachoti యువతకు ఉన్నటువంటి యూనిటీకి ఆనందంగా శిరస్సు వంచి మీకు అభినందనలు తెలియజేస్తున్నా. నిజంగా ఇది కదా కావాలి. ఒక దుర్మార్గాన్ని, ఒక నీచమైన కుట్రల్ని ఎదుర్కోవడానికి కావాల్సిందే యూనిటీ. ఆ యూనిటీ మొట్టమొదటిసారిగా నేను ఇన్ని రోజులుగా వినడమే కానీ, ఇన్ని రోజులుగా బాధపడ్డమే కానీ, మొట్టమొదటిసారిగా యూనిటీని rayachoti యువతలో చూసి చాలా ఆనందపడుతున్నా, చాలా గర్వపడుతున్నా. ఎంత ఒక కుట్రపూరితంగా అణిచివేయాలనే ధోరణితోనో లేకపోతే ప్రీ ప్లాన్డ్గానో తెలియదు కానీ వారు చేసినటువంటి ఘటనకి మామూలుగా హిందువులంతా పరిగెత్తారు. అలాంటిది నిన్నటి రోజున rayachotilo Hindu యువత నిలబడిన తీరు చాలా అభినందనీయం. అదేవిధంగా జరిగిన సంఘటన ఇంకా ఎక్కువ ప్రమాదం జరగకుండా, ప్రజల్లో ఎక్కువ యొక్క సంఘటనలు జరగకుండా rayachoti police department ఏదైతే ఉందో వారు చూపించినటువంటి తెగువ, వారు చూపించినటువంటి ధైర్యం, అది కూడా నిజంగా అభినందించదగ్గ విషయమే. పోలీస్ శాఖను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. అసలు విషయానికి వస్తే rayachotilo ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా ఇంతమంది యువత ఇంతమంది ఒక్కచోట గ్యాదర్ అవ్వాల్సి వచ్చింది, ఒక్కసారిగా జై శ్రీరామ్ అంటూ నినదించాల్సి వచ్చింది? ఎంతో స్వేచ్ఛగా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి ఈ rayachoti ఒక్కసారిగా ఎక్కడ మత ఘర్షణలు పెరిగిపోతాయో, ఏం జరుగుతుందో అని ఉద్రిక్త వాతావరణం రావాల్సిన దానికి కారణం ఏంటి? ఇక్కడ నేను ఒక మతాన్ని కించపరచడానికో లేకపోతే ఇంకా ఎవరినో బాధ పెట్టడానికో వీడియో చేయట్లేదు. హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, అసలు దేశం అంటే ఏంది, ధర్మం అంటే ఏంది తెలియజెప్పడం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. 5వ తేదీ రాత్రిన ఈ అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ కన్యస్వాములు వీళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు మాల వేసిన తర్వాత వాళ్ళు ఆ కలశాలను తీసుకొని ఆ అన్ని వీధులు చుడుతూ దాని తర్వాత ఆ శబరిమల వెళ్ళడం ఒక ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో భాగంగానే 5వ తేదీన జరిగినటువంటి అయ్యప్ప పూజ అనంతరం స్వాములంతా బయలుదేరితే, అందులో కొంతమంది స్వాములు బస్సులో బయలుదేరితే ఆ బస్సు ప్రయాణం ఇక్కడ మసీదు ముందుగా, ఆ మసీదు ఎక్కడుందంటే మెయిన్ రోడ్డు మీద ఉంది. ఒక రోడ్డు మీ దీంట్లో ఎక్కడో సపరేట్గా ఎక్కడా లేదు. వీళ్ళు కావాలని అక్కడ పోయి చేసింది ఏం లేదు. అనునిత్యం ఒక హిందువే కాదు, ప్రతి హిందూ, క్రిస్టియన్, అన్ని మతాలకి బౌద్ధ అందరూ కూడా ప్రతినిత్యం వెళ్ళవలసిన రోడ్డు అది. ఆ రోడ్డులో వీళ్ళు అయ్యప్ప భజన చేసుకుంటూ వస్తూ ఉంటే అప్పటికే మసీదులో ఉన్నటువంటి యువతకి ఈ బస్సులో నుంచి వచ్చే ఈ స్వామియే అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అనే మాటల్ని వాళ్ళ చెవున పడి వాళ్ళకి ఆ చెవులకి అది ఒక గందరగోళంగా అయిపోయి బయటకు వచ్చారు. కొంతమంది ఫస్ట్ యువత బయట వచ్చి ఆపండి, సౌండ్ ఆపండి అని చెప్పి తిరగబడ్డారు. బస్సును ఆపి బస్సు సౌండ్ ఆపకుండా సౌండ్ ఆపేసి మీరు శబ్దం చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళండి, మసీదు ముందు శబ్దం చేయకూడదు అని అనేసరికి యాక్చువల్గా ఆ పిల్లకాయలు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. rayachoti వాళ్ళు అంటే విషయం తెలిసి ఉంటుంది. వాళ్ళు అది పోలీస్ శాఖే బయట పెట్టాలి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఎందుకు వచ్చారు అనేది. rayachoti యువత, అక్కడ పుట్టి పెరిగిన యువతకి ఒక్కసారిగా మీరు ఇక్కడ సౌండ్ చేయకూడదు, భజన చేయకూడదు, ఇది మా మసీదు అనేసరికి వారికి కోపం వచ్చి నువ్వు కూడా అడగడానికి మా రాయచోట్లు మా రోడ్లు మేం పోతా అంటే అని వీళ్ళు తిరగబడ్డారు. వీళ్ళు తిరగబడే సమయానికి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ మసీదు లోపల నుంచి ఇంకా ఎక్కడి నుంచో ఇంకా వందల సంఖ్యలో ముస్లిమ్స్ యూత్ రావడం జరిగింది. వచ్చి ఒక్కసారిగా బస్సును కొట్టి ఆపుతారు లేదని బస్సు అద్దాలు కూడా పగలగొట్టారు. మీకు వీడియోలో కనపడుతూ ఉంటుంది, బస్సు అద్దాలు కూడా పగలగొట్టడం జరిగింది. ఈ సంఘటనకి ఒక్కసారిగా ఇదైనటువంటి యువత భయపడి పారిపోకుండా ఎదురు తిరిగారు చూసారా తీరు, దానికి నిలబడ్డారు. యాక్చువల్గా ఎక్కడ కూడా ఈ సంఘటన చూడం, వాళ్ళ మీద పడతా అంటే హిందువులు పరిగెత్తడమే చూసాం. కానీ మొదటిసారిగా rayachoti యువత, ఆ యువతలో ఒక శివాజీ దూరాడు తెలియదు, అల్లూరి సీతారామరాజు కనపడ్డాడు తెలియదు, కానీ శ్రీకృష్ణ దేవరాయలు ఈ సౌత్ మన రాయలసీమని కర్ణాటక దీన్నంతా ఒక వెలుగు వెలిగించి ఇప్పటికీ మన ధర్మాన్ని నిలబెట్టినటువంటి ఆ శ్రీకృష్ణ దేవరాయలు, ఈ ముగ్గురు వీరులంతా కూడా rayachoti యువతలోనే కనపడ్డారు. వెంటనే యువత అంతా ఒకటిగా రావడం, ఆ వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా రావడం, ఆ బస్సు అద్దాల పగలంతోనే ఆగింది. ఇంకా ఎక్కువగా ఏమైనా జరుగుతుందేమో భయపడ్డాం. కానీ ఇక్కడ ఏమాత్రం తొందరపాటు లేకుండా హిందూ యువత వాళ్ళని ఏమి అనకుండానే తోస్తూ వాళ్ళు కొట్టడానికి వస్తే అడ్డుపడ్డారు తప్పితే దానికి మించి ఒక అడుగు కూడా వేయని ఆ యువత కూడా నేను సెల్యూట్. అలాగే పోలీసులకు కూడా వాళ్ళు చూపించినటువంటి తెగువ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను, వీరు ఎక్కడైనా సరే ఇంతే వేగంగా ఇంత ఫాస్ట్గా ఉంటే ఎక్కడ కూడా ఘర్షణలు జరిగి చనిపోవడాలు, ఆస్తి నష్టాలు ఇలాంటివి లేకుండా ఉంటాయి. కానీ ఈ ఎవరైతే ఈ బస్సును పగలగొట్టి ఇది చేశారో వారికైతే మాత్రం పోలీస్ శాఖ ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరాల్సిందే. లేదంటే మునుముందు ఇలాంటి సంఘటనలు ఇంకా జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మసీదులో వినపడకూడదు అని చెప్పినటువంటి వారిని నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. అరే ప్రతి హిందువు వినండి ఈ మాట, మీకు ప్రతి హిందువుకి ఈ మాటని చేరవేయండి, ఈ సంఘటన గురించి తెలియజెప్పండి. ఇప్పుడు స్వామియే అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటే అయ్యప్ప నన్ను కాపాడని మాత్రమే అంటున్నాం. దేవుడా నన్ను కాపాడు, అయ్యప్ప నన్ను కాపాడు అని మన ధర్మం ప్రకారం కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని మనం పాటించుకుంటూ పోయాం. అదే మసీదుల వాళ్ళకి నచ్చలేదు. కానీ ప్రతిరోజు మైక్లో మీరు ఏం చెప్తున్నారు? లా ఇలాహి ఇల్లల్లా మహమ్మద్ రసూల్ అల్లా అంటే అర్థం ఏంటి? ప్రతి హిందువు తెలుసుకోవాలి.
అల్లా మాత్రమే దేవుడు, అల్లానే దేవుడు, అల్లా మాత్రమే దేవుడు, అల్లానే దేవుడు. దీనికి మహమ్మద్ గారు ప్రవక్త. ఆయన యొక్క సూచనలు, ఆయన ఇచ్చినటువంటి, ఆయన గురువుగా ఆయన చెప్పినటువంటి విధానమే పాటించాలా? అల్లా మాత్రమే దేవుడు, మహమ్మద్ గారు ఇచ్చినటువంటి సూత్రాలు మాత్రమే పాటించాలా అని మీరు మైకుల్లో అరవడం కరెక్టేనా? మీరు అల్లా మాత్రమే దేవుడు అని మీరు అరవచ్చు, అది మీకు హక్కు. ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ వేల సంవత్సరాలుగా, కొన్ని ఎన్ని లక్షల సంవత్సరాలు కూడా తెలియదు సాంప్రదాయం, సనాతన ధర్మం. ప్రపంచమే జుట్టు పిక్కుంటుంది ఎన్ని లక్షల సంవత్సరాల కిందటిదిరా అని. అలాంటి ధర్మంలో పుట్టిన మేము దేవుడా కాపాడని అనకూడదా? మా దేవుడే దేవుడని మేము అనట్లే. దేవుడా కాపాడు, దేవుడా రక్షించని అనకూడదా? ఎంతవరకు న్యాయం ఇది? ప్రతి ఒక్కరూ ఆలోచించాల, ఆలోచించండి. అధికారం లేకుండా అనధికారికంగా ప్రభుత్వ స్థలాల్లో, దేవుడి స్థలాల్లో మీరు నిర్మించుకొని, దేవాలయాల భూముల్లో మీరు మసీదులు, దర్గాలు కట్టుకొని, ప్రభుత్వ స్థలాల్లో కట్టుకొని, అనుమతి లేకుండా మైకులు పెట్టుకొని, మైక్ పర్మిషన్ ఉందా అని ప్రతి కలెక్టర్ని, ఎంఆర్ఓని నిలదీయండి. ప్రజల్లారా, మీ అందరికీ కూడా నేను ఏ విధంగా ప్రశ్నించాలని వచ్చే వీడియోలో చెప్తాను. అలాగే మూర్ఖంగా వెళ్తున్నటువంటి ప్రతి అయ్యప్ప స్వామికి, ప్రతి భక్తుడికి కూడా మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా వచ్చే వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. దయచేసి నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలు మీ అందరికీ చేరుతాయి. ప్రతి హిందువు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు షేర్ చేయండి. ఇది విద్వేషం రేపడానికి కాదు, నిద్రపోతున్నటువంటి హిందువుల్ని మజ్జుగా చేతకాకుండా చేవ చచ్చినటువంటి హిందువుల్ని ఒక మనుషులుగా తయారు చేయడం కోసం. నువ్వు ఎవరి మీదకి దాడి చేయాల్సిన పనిలే, కానీ నీ మీదకి ఎవడన్నా దాడి చేస్తే ఎదుర్కోవాలి. rayachoti లో జరిగిన సంఘటన ఇంకెక్కడా జరగడానికి లేకుండా ఎవరన్నా ఆ విధంగా మీద పడడానికైనా భయపడడానికి సిద్ధంగా ఉండాలంటే నువ్వు మేలుకొని ఉండాలి, నువ్వు బుద్ధితో ఉండాలి. కాబట్టి మీకు ఆ జ్ఞానాన్ని ఇవ్వడం కోసం, నాకు తెలిసినంత వరకు ధర్మాన్ని ప్రతి ఒక్కరికి పంచడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ధైర్యంగా షేర్ చేయండి. భయపడాల్సిన పని ఏమీ లేదు. ఇక్కడ ఏమి తప్పులు జరిగిపోవట్లేదు, ఒక నాశనం చేయమని చెప్పట్లేదు. మనం జాగ్రత్తగా ఎలా ఉండాలి అని చెబుతున్నాం, అంతవరకే. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై ప్రతి హిందువు ఏకమై కదులుదాం. జై హింద్, జై శ్రీరామ్.